భారత్పై వాటర్ బాంబుకు సిద్ధమవుతున్న చైనా సరిహద్దుల్లో తన తప్పులు ఉడకకపోవడంతో చైనా బరితెగిస్తుంది. గతంలో పంతొమ్మిది వందల అరవై రెండులో మాదిరిగా భారత్ సైనిక బలహీనంగా లేదని గ్రహించి చైనా కొత్త యుక్తులను పన్నుతుంది. ప్రకృతితో చెలగాటమాడుతూ భారత్ను నాశనం చేయాలని చూస్తుంది. ఇందులో భాగంగానే అతిపెద్ద నదుల్లో ఒకటైన bhrmhaputra నదిని చైనా లక్ష్యంగా చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ వాటర్ బాంబు ద్వారా భారతదేశానికి ముప్పు తప్పదా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము చేసే కొత్త వీడియోల్ని నోటిఫికేషన్లో పొందండి. హిమాలయాల్లోని మానస సరోవర్ ప్రాంతంలో జన్మించిన bhrmhaputra నది భారత్లో ప్రవేశించడానికి ముందు చైనాలో ప్రవహిస్తుంది. అక్కడి నుంచి భారత్లో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లో ప్రవహిస్తూ బంగ్లాదేశ్లోకి మల్లుతుంది. ఈ నేపథ్యంలోనే bhrmhaputra నది చైనాలో ప్రవహిస్తున్న చోట భారత్ సరిహద్దుకు కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. నదికి కీలకమైన పంపు మార్గంలో చైనా భారీ విద్యుత్ ప్రాజెక్టును నిర్మించాలని తలపెట్టింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్దదని చెప్తున్నారు. దీన్ని సూపర్ డ్యామ్గా చైనా అభివృద్ధి పరుస్తుంది. ఈ డ్యాం విషయంలో భారత్ జాగ్రత్తగా ఉండాలని ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూషన్ హెచ్చరించింది. bhrmhaputra నది కీలక పంపు మార్గంలో డ్యాంను నిర్మించి భారీ ఎత్తున నీటిని నిల్వ చేసి చెప్పా పెట్టకుండా వదిలేస్తే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లో భారీ విధ్వంసం తప్పదు. భారీ ఎత్తున ఆస్తి నష్టం, ప్రాణ నష్టాలు సంభవిస్తాయి. వాస్తవానికి bhrmhaputra నదికి సంబంధించి చైనా భారత్ మధ్య ఒప్పందం ఉంది. నది జలాలు, వరదకు సంబంధించిన సమాచారాన్ని ఇరు దేశాలు ఎప్పటికప్పుడు ఇచ్చిపుచ్చుకోవాలనేది ఒక ఒప్పందం. రెండు వేల రెండులో ఇరు దేశాల మధ్య ఐదేళ్ల కాలానికి ఒప్పందం జరిగింది. దీని ప్రకారం bhrmhaputra నదిని సంబంధించిన వివిధ సమాచారాన్ని చైనా పంచుతోంది. అయితే రెండు వేల ఇరవై మూడుతో తాజా ఒప్పందం గడువు ముగిసింది. ఇప్పుడు ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఉండడంతో ఒప్పందానికి మళ్ళీ కుదరడం లేదు. ఈ నేపథ్యంలోనే bhrmhaputra నది చైనా నుంచి అరుణాచల్ ప్రదేశ్ చేరుకోవడానికి ముందు మూడు వేల మీటర్ల లోయలోకి దిగుతుంది. ఆ ప్రాంతంలో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన జల విద్యుత్ ప్రాజెక్టును చైనా నిర్మించి దీన్ని సూపర్ డ్యామ్గా వ్యవహరిస్తుంది. ఈ డ్యామ్ భారత్కు తీవ్ర ముప్పును కలిగిస్తుంది. డ్యామ్ నుంచి చైనా పెద్ద ఎత్తున నీటిని విడుదల చేస్తే అరుణాచల్ ప్రదేశ్లో తీవ్ర వరదలు సంభవిస్తాయి. భారతదేశానికి గణనీయమైన నష్టం కలుగుతుంది. భారత సరిహద్దు నుండి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఈ డ్యామ్ ఉంటుంది. ఇది ఏ సమయంలోనైనా water bomb మాదిరిగా అధిక మొత్తంలో నీటిని విడుదల చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. చైనా ఈ డ్యామ్ను భారత్ను దెబ్బతీయడానికి నిర్మిస్తుండటంతో దీనివల్ల అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లో తీవ్ర విధ్వంసం తప్పదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ డ్యాంకు దిగువ ప్రాంతాలకు భయంకరమైన ముప్పు తప్పదనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి.